హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. ఈవేళ జూలై ఒకటో తారీఖు, ఏదో ఒకటి వండి చూపించాలి. ఆగస్టులోకి వచ్చేస్తున్నాం కదా, ఈవేళ స్టార్ట్ చేద్దాం ఏదో పిండి వంట అని చెప్పి. ఇంట్లో కూడా ఏమీ లేవు, సింపుల్గా మీకు ఒక్కోటి ఒక్కోటి ఐటెం సింపుల్గా చూపించుకుంటూ వెళ్తాను. మీరు చక్కగా ఆగస్టు వచ్చేటప్పుడు ప్రతిదీ కూడా సాయం ఛానల్లో చూడాలి ఏమ్మా. ఇప్పుడు సింపుల్గా నేను జంతికలు వండుదామని చెప్పి రెండు చూపిస్తా. మీకు తక్కువగా చూపించామనుకో అర్థమవుద్ది. ఏమ్మ, తవుడు పిండి, అరకిలో పిండి. ఈ పిండిలో ఏంటనుకున్నావు, కోటా బియ్యం. ఇవి అందరికీ కోటా బియ్యం దొరకవు కదా, సూపర్ మార్కెట్లో దొరుకుతాయి అవి. ఆ బియ్యం ఏ కోటా బియ్యం కేజీ బియ్యం అనుకో, వంద గ్రాములు సగ్గు బియ్యం వేసి ఆడించుకోండి చక్కగా. శనగపిండి కూడా అవసరం ఉండదు. ఓకేనమ్మా. ఇదిగో అరకప్పుడు నువ్వు పప్పు వేస్తున్నాను. నువ్వు పప్పు వేస్తున్నారండి, శనివారాలు గట్రా తినకూడదు కదండి, శనివారాలు తినరులే అమ్మా. మళ్ళీ అది కూడా కామెంట్లో పెడతారు గమ్మున, అందుకని నువ్వు పప్పుతోనే తింటారు మా పిల్లలు ఇంట్లో. కొన్నేమో వామ్ వేసి వండుతాను, కొన్నేమో కారం వేసి వండుతాను. ఇది ఓన్లీ మీకు చూపించడానికి నువ్వు పప్పు వేసి సింపుల్గా చూపిస్తాను. ఇదిగో మీకు సరిపడంత మీరు వేసుకోండి ఉప్పు, మాకు సరిపోనంత మేము వేసుకుంటాం. ఓకేనమ్మా. ఇదిగో కలుపుతున్నా. చన్నీళ్ళమ్మ, హాట్ వాటర్ పైకండే చన్నీళ్ళు, కోట బియ్యం కదా జిగురు వచ్చేస్తుంది చక్కగా. పిండి మట్టికి పర్ఫెక్ట్గా కలుపుకోండి. అది సగ్గు బియ్యం ఎత్తమని ఈ రంగు వస్తుందన్నమాట. ఎక్కువ వండాలనుకో, ఈ వంటగది చిన్నది మాకు అవదు. మేము ఎక్కువగా వండుకుంటే బయట వండుకుంటాం. మీకు చూపించడానికి సింపుల్గా ఒక నాలుగు సుట్టలు వేసి మీకు చూపిద్దాము అని చెప్పి మీకు ఒక ఐదారు సుట్టలు అయ్యేదాకా కలుపుకోండి, ఎక్కువ కలుపుకోకండి అమ్మా, నూనె లాగేస్తుంది. ఒక ఐదారు సుట్టలు అలాగా కలుపుకుని పక్కన పెట్టుకుని మళ్ళీ కలుపుకోవచ్చు. ఒకేసారి పని అయిపోద్దని మొత్తం బకెట్ కలిపేసి అక్కడ పెట్టుకోకండి అమ్మ. ఒకసారి అలాగే చేసింది మా వదిని, మొత్తం కలిపేసింది భోగి రోజు. ఎక్కడికే కదులుతాకలేదు, ఇంక పోయిక్కడే ఉన్నాం అందరమును. అది పని అయిపోతుంది కదా అని మా మేనల్లుళ్ళు వాళ్ళ పిల్లల పిల్లలు ఎప్పుడు వెళ్ళిపోదామా అని వాళ్ళ భోగు రోజు ఇంటికాడ ఉంటారు, పెద్ద పండుగ నాడు వెళ్ళిపోతారన్నమాట. ఏదో ఒకటి చెయ్యాలి కదా పిండి వంట అని కంగారు కంగారు కంగారుగా కలిపేసి, అవునా వాళ్ళు వచ్చారు అందుకని జోకేస్తున్నాను, లేకపోతే ఆ ట్రాఫిక్ రాదు. వాళ్ళు ఉన్న మళ్ళీ వేసాను ఆ జోకు.
ఉడికిన తర్వాత ఉప్పు తెలుస్తుంది. సప్పగా ఉన్నది అనుకోకండి అమ్మా. అమ్మ ఒక అరకేజీ వేసుకోండి. మీరు ఎక్కువ వండుకోవాలనుకో సరిపోతే మళ్ళీ పోసుకుందరు కానీ ఒకేసారి అమ్మా, ఒక్కసారి పోసుకోక్కర్లేదు. మీకు చిన్నవి కావాలనుకో ప్లేట్లలోను పేపర్ల మీద హడావుడి పడకండి. ఇది ఈ మూకుడికి మూడు వస్తాయి అంతే. అదిగో ఇంకోటి పడద్దు అనుకుంటున్నా అంతే. సింపుల్గా అయిపోద్ది. పిల్లల్ని స్కూల్కి పంపాక ఒక అర కేజీ పిండి కలుపుకుని తలుపు దగ్గరికి వేసుకుని మనశ్శాంతిగా వండుకోవచ్చు అమ్మా. అది ఇప్పుడు ఏంటంటే బజార్లోకి వెళ్తాము, వత్త పట్టుకొచ్చే స్నాక్స్ అంటున్నారు పిల్లలకి. మనం వండుకున్నదే తెచ్చుకున్నదే తేడా లేదమ్మా. పిండి మట్టుకు చక్కగా కలుపుకోండి, గట్టిగానే కలుపుకోండి. మన చేతికి అంటుకోకూడదు పిండి కలిపామంటే జంతికల పిండి. ఇంకెలా రావాలి చక్కగా అంతే. అలాగా చూడమ్మా. అది కూర్చోమని ఆడేసారా? ఇందులో కారం కూడా వేసుకోవచ్చమ్మా. అది నువ్వు పప్పు వేసిన ఇలా వైట్ వస్తాయన్నమాట. పిండి వంటలు మాపులు చేసేవారు మా చిన్నప్పుడు. మాపులు సున్నుండలైనా జంతికలైనా. ఆయిపండు ఒక్క గొట్టం వచ్చి నాలుగు జంతికలు అవుతాయమ్మ లెక్కది. ఏ నాకు ఎలాగ వస్తువులు ఇలా వేసుకుంటాను, ప్లేట్ల మీద కూడా వేసుకోవచ్చు అమ్మా. నువ్వు పప్పు వేయడం వల్ల అలా వైట్గా ఉంటాయి, తర్వాత గోల్డ్ కలర్లో వస్తాయి అంతే, వేరేం కాదు. మీరు మొన్నలు కావాలనుకో కొద్ది కారం కలుపుకోండి. కారం అంటే మనం వంట వంట చేసుకుని కారం కలుపుకోవచ్చమ్మా, మళ్ళీ అది ఇడిగే ఏమక్కర్లేదు. చేతికి అంటుకోకూడదు కదా, కొంచెం కష్టం అవుద్ది పిండుకోవడానికి. తొందరగా అయిపోద్దని మనం అలా పెట్టుకున్నాం అనుకో అమ్మా, ఇవాళ తింటారు.
చక్కగా ఇది ఇలా వండుకోవాలన్నమాట. పిండి వంట కూడా చాలా జాగ్రత్తగా చక్కగా డిస్టర్బ్ లేకుండా వండుకోవాలి ఓపికగా. ఓకేనమ్మా? అలాగా. ఓకే బంగారం, ఇదిగో లాస్ట్ వాయి ఇది చూడండి. అర కేజీ మీద తక్కువే పిండి. చూడండి ఎన్ని వచ్చినాయో చక్కగా. అమ్మా ఇలా వండుకోవాలి మరి. ఇలా వండుకుంటారని అనుకుంటున్నాను నేను. ఈవేళ స్టార్ట్ చేశాను పిండి వంటలు. అమ్మా ఒక్కోటి ఒక్కోటి అలా నాకు వచ్చినాయి, నేను అలా చూపిస్తూ ఉంటాను. ఏ బంగారం, ఇలా చేసుకోండి చక్కగా. ఇందులోనే మీరు కారపూస కూడా చుట్టుకోవచ్చు. ఇదే పిండి, మళ్ళీ పిండి మార్చక్కర్లేదు. నేను వేసిందల్లా అందులో సగ్గుబియ్యం కిలోకి వంద గ్రాములు సగ్గుబియ్యం పడతాయి. మీరు వేసుకోవాలంటే అది శనగపప్పు వేసుకోండి, లేదా అక్కర్లేదు పచ్చి శనగపప్పు. కిలోకి లెక్క చెప్పాను మీకు. అది అరకిలో ఆడించలేం కదా పిండి, కిలోకి లెక్క చెప్పాను. ఓకేనమ్మా? నేను నువ్వు పప్పు వేసి వేసుకున్నాను, కారం వేయలేదు. వాళ్ళకి మా ఇంట్లో వైట్గా ఉండాలి మా మనవడికి, స్నాక్స్ కదమ్మా స్కూల్కి, అందుకని. ఏమ్మా కొన్ని ఉన్నాయే, అవి ఎలా బయట వేసుకుంటాను, మీకు అందంగా సింపుల్గా ఇక్కడ చూపించేసాను. ఓకేనమ్మా? ఇది ఇది కూడా వాయి తీసేస్తాను, అయిపోయింది. ఇదిగో మీకు కనపడడానికి ఇలా ఉంటాయి కానీ ఇగో ఇగో ఓకేనమ్మా? అది ఓకే. మంచి టైంలో మంచిగా మొదలు పెట్టాను, చక్కగా అయిపోయింది. సరేనమ్మా. మరి ఏ మాకు ఆరో తారీఖుని పుంతల ముసలమ్మ గుడి సారీలు పెడతారంట, ఆషాఢం సారీ. ఆ రోజు మళ్ళీ ఏదన్నా నేను మంచిగా రెండు మూడు చేశాను అనుకో, అందులో మీకు చూపిస్తాను వీడియోలోనమ్మా చక్కగా. మొన్నే ఓపెనింగ్ అయింది కదా, అది మళ్ళీ ఈ నెల అంతా కూడా అడావుడి అడావుడిగా ఉంటుంది, ఆషాఢం కాబట్టి గుళ్ళకి వెళ్తాం గట్ట అన్నీని. సరే మరి ఇలా నచ్చితే అందంగా మీరు ఇలా చేసుకుంటారని నేను చాలా ఆశిస్తున్నాను. ఏ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమ్మా బెల్ బటన్ ఒకసారి నొక్కున్నారనుకో మీకు అయ్యి వాటికయ్యే వచ్చేస్తాయి. నేను వీడియో ఈ వీడియో వదలగానే మీకు వచ్చేస్తాయి. ఓకేనమ్మా? మరి మంచి రెసిపీతో మళ్ళీ మేము ముందుకు వస్తుంది సాయమ్మ. Bye bye.